అందరికీ నమస్కారం. Daily panchangam ఛానల్ కి స్వాగతం. తులారాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ rasi phalalu అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీ కుటుంబంలో మీ పెద్దల అనారోగ్యం వల్ల వారి ప్రాణగండం ఉంది కాబట్టి పౌష్టికాహారాన్ని వారికి అందించండి, దేవుని ప్రార్థించండి. మీరు చేసిన పుణ్య కార్యాల వల్ల దేవుడు ఆ ప్రాణగండాన్ని తొలగిస్తారు, ఇక శుభం కలుగుతుంది. ఈరోజు ప్రేమికులకు శుభదినంగా ఉన్నది. ఎవరైతే ఈరోజు ప్రేమలో మరి ఈ రోజు వివాహం చేసుకోవాలనే ఆలోచనలో ఉన్నారో వారికి పెద్దల అనుమతి కూడా లభిస్తుంది. విద్య యొక్క పరిస్థితి అనేది మీకు అర్థమవుతుంది. ఈ రోజు రాశి వారి తల్లిదండ్రులు గురువుల ఆశీర్వాదం తీసుకోవడం జరుగుతుంది. గొప్ప సంపదను కూడా మీరు సొంతం చేసుకోగలుగుతారు. దాంతోపాటు కూడా ఈరోజు పనిలో బిజీగా ఉండడం అనేది జరుగుతుంది. అధిక ప్రసిద్ధ వ్యక్తులతో సన్నిహితంగా ఉంటారు. ఈరోజు కృషి యొక్క ఫలితాలు మీరు సాధిస్తారు. కొత్తదాన్ని అనుభూతి చెందే సమయం ఆసన్నమైనది. అహం యొక్క భావన పెరగడానికి అనుమతించకండి. నెగటివ్ ఆలోచనలు ఉన్నటువంటి వ్యక్తులను దూరంగా పెట్టాలి. ఈ రోజు మీరు ఇతరుల విషయాలలో తలదూర్చకుండా ఉండాలి. కేవలం మీ పని గురించి మాత్రమే మీరు శ్రద్ధ పెట్టాలి. ఇతరుల పనులలో జోక్యం అనేది మీరు చేసుకోకూడదు. ఉచితంగా సూచనలు సలహాలు మాత్రం మీరు ఇవ్వకుండా ఉండాలి. ఈ రోజు అహం యొక్క భావన పెరగడానికి అనుమతించకండి. మీ ఖర్చులు అకస్మాత్తుగా పెరుగుతాయి. ఈ రోజు అదృష్టం మద్దతు మీరు పొందగలుగుతారు. విద్యతో సంబంధం ఉన్న వ్యక్తులు ప్రయోజనం పొందుతారు. కెరీర్ రంగంలో పరిస్థితి మెరుగ్గా ఉంటుంది. విదేశాలకు సంబంధించిన పని జరుగుతుంది. ఈ రోజు భావోద్వేగాలు నిర్ణయించకుండా ఉండాలి. పనిచేసే విధానాన్ని మార్చుట కారణంగా ప్రయోజనకరంగా ఉంటుంది. అకస్మాత్తుగా డబ్బు ప్రయోజనాలకు అవకాశాలు అనేవి ఉన్నాయి. మీ సామర్థ్యం పెరుగుతుంది. పూర్తి ఉత్సాహంతో పనులు చేస్తారు. ఎవరితోనైనా సరే తేడాలు పెరగనివ్వకుండా చూసుకోవాలి. కుటుంబానికి తగిన సమయం ఇవ్వవలసిన అవసరం ఉన్నది. ప్రతిదీ జాగ్రత్తగా చేయవలసిన అవసరం ఉన్నది. ఈ రోజు విద్యారంగంలో ఖచ్చితంగా విజయం సాధిస్తారు. ప్రయాణం నుండి పూర్తి లాభం పొందగలుగుతారు. వేగంగా పనిచేయడానికి మంచి సమయంగా ఉంది. మీ గౌరవం మరింత పెరుగుతుంది. ఈ రోజు ముఖ్యమైన వ్యక్తులను కూడా కలుసుకుంటారు. ఆరోగ్య విషయాల్లో పూర్తి శ్రద్ధ వహించాలి. ఉద్యోగాల్లో మార్పుల గురించి ఆలోచనలు అనేవి చేస్తారు. ఆగిపోయిన పని జరుగుతుంది. సుదూర ప్రయాణం వల్ల ప్రయోజనం పొందుతారు. కొన్ని మంచి ఆఫర్లు అయితే చాలా దూరం నుండి వస్తాయి. ఈ రోజు ఆందోళన లేకుండా చూసుకోవాలి. ప్రేమికులకైతే ఇక శుభదినముగానే ఉన్నది. ఇక ప్రేమ వివాహం సఫలీకృతం అవుతుంది. ఎవరైతే మరి అవివాహితులు ఉన్నారో వివాహ యోగ్యంగా వారికి సంబంధాలు కుదురుతాయి. ఆనందముఖ వాతావరణం అనేది కలిగి ఉంటారు. సంబంధాలలో సామరస్యాన్ని పెంచుకుంటారు. ప్రియమైన వారితో ఆనందాన్ని పంచుకుంటారు. ఆకర్షణను అనుభవిస్తారు. తేలికగా అన్ని పనులు చేయగలుగుతారు. పెద్ద విజయాలు చేయడం అనేది సాధ్యమవుతుంది. కార్మికులు భాగస్వాములుగా ఉంటారు. అహేతుక ప్రమాదాన్ని తీసుకోకండి. అవగాహనతో మాత్రమే ముందుకు నడవండి. ఈరోజు కోరుకున్న విజయాన్ని ఖచ్చితంగా మీరు సాధిస్తారు. సోమరితనం లేకుండా చూసుకోవాలి. ఉత్సాహం విశ్వాసంతో ముందుకు నడవాలి. ఈరోజు పెద్ద ఆలోచనలను నిర్వహిస్తారు. అందరినీ వెంట తీసుకొని నడుస్తారు. భవన వాహనానికి అనుకూలమైన సమయంగా ఉంది. పని రంగంలో మీపై అసూయపడే వ్యక్తులు మీకు వ్యతిరేకంగా కొంత కుట్ర చేయవచ్చు, జాగ్రత్త.
చాలా అవగాహన కలిగి ఉండాలి. మీ పదాలను ఎవరితో కూడా ఎక్కువగా పంచుకోకుండా ఉండాలి. ఈ రోజు రాశివారు తొందరపాటు వల్ల నిర్ణయాలు తీసుకోకుండా ఉండాలి. పెద్ద మొత్తంలో పెట్టుబడి పెట్టకుండా ఉండాలి. పెద్ద మొత్తంలో ధన సహాయం కూడా చేయకూడదు. మరియు ఈరోజు అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నటువంటి వారు అనారోగ్య సమస్యల నుండి ఈరోజు విముక్తి లభించే అవకాశం కూడా ఉంది. ఉద్యోగస్తులకైతే పనిభారం పెరగవచ్చు. విద్యార్థులు శ్రమకు తగిన ఫలితాలు పొందుతారు. భాగస్వాములతో చర్చించి అనుకూల నిర్ణయాలు తీసుకుంటారు. వ్యాపార ఒప్పందాలు అయితే ఫలిస్తాయి. ఉత్సాహంగా పనులు చేయగలుగుతారు. ఉద్యోగ ప్రయత్నాలు కలిసి వస్తాయి. వ్యాపారస్తుల భాగస్వాములతో సత్సంబంధాలు నెలకొంటాయి. మంచి నిర్ణయాలు తీసుకుంటారు. కోర్టు వ్యవహారాలు అనుకూలంగా ఉంటాయి. వివాదాలకు దూరంగా ఉండటం మంచిది. ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి. ఈరోజు తలపెట్టిన పనులు పూర్తవుతాయి. ఆధ్యాత్మిక సాంస్కృతిక కార్యక్రమాలకు కొన్ని హాజరవుతారు. ఈరోజు రాశివారి వ్యాపార ఒప్పందాలు కూడా చాలా బాగా ఫలిస్తాయి. ఆదాయం క్రమేణా పెరుగుతుంది. ఆస్తి తగాదాలు పరిష్కారం అవుతాయి. దాంతోపాటు ఈరోజు ఆకస్మిక ధనలాభాలు కూడా కలిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక రాదనుకొని వదిలేసిన డబ్బు సైతం చేతిలో అందుతుంది. అనుకోకుండా లాటరీ లాంటివి తగిలి మీకు ఆకస్మిక ధనలాభం అనేది ఉండి ఈరోజు ఇక రాదనుకొని మీరు వదిలివేసినటువంటి ధనం కూడా చేతికి అందుతుంది. అదృష్టం చాలా బాగా కలిసి వస్తుంది. కొన్నాళ్ళ నుంచి ఇబ్బంది పడుతున్నటువంటి కోర్టు కేసుల్లో సులభంగా మీరు విజయం అనేది సాధిస్తారు. దీనివల్ల సమాజంలో గౌరవం కూడా మీకు పెరుగుతుంది. వీటితో పాటు కీర్తిని సంపాదిస్తారు. విదేశాలకు వెళ్ళడానికి కూడా ఇది మంచి సమయంగా ఉంది. ఈరోజు అనారోగ్య సమస్యలన్నీ కూడా తగ్గుముఖం పడతాయి. వచ్చిన డబ్బును పొదుపు చేసుకోవాలనుకుంటారు. విద్యార్థులకు సమయం చాలా బాగా బాగుంటుంది. విద్యార్థుల సోదరుల నుంచి విశేషమైనటువంటి ధనయోగం కలిగే అవకాశం ఉన్నది. ఈ రోజు రాశివారు శివాలయానికి వెళ్ళటం వల్ల చాలా మేలు కలుగుతుంది. దోష నివారణ కూడా జరుగుతుంది. సమస్యలన్నీ కూడా తొలగించబడతాయి. ఉద్యోగ ప్రయత్నాలు కలిసి వస్తాయి. ఇక తలపెట్టిన పనులు కూడా పూర్తవుతాయి. ఇక ఆరోగ్య సంకేతాలు అయితే కనిపిస్తున్న యోగా వ్యాయామం చేయడం చాలా శుభకరంగా ఉంటుంది. మీకున్నటువంటి అన్ని అనారోగ్య సమస్యల నుండి కూడా విముక్తాన్ని లభిస్తుంది. లక్కీ సంఖ్య మరి చూసినట్లయితే గనక ఈ రోజు రాశి వారికి లక్కీ సంఖ్య 11, లక్కీ కలర్ బ్రౌన్. పరిహారంలో వెంకటేశ్వర స్వామి ఆలయ దర్శనం చేసుకుంటే శుభప్రదం.
ప్రతిరోజు ఈ విధంగా rasi phalalu తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.